అయ్యో లేకపోవడం ఏమిటి, ఇంత లావుగా ఉంటేను ఆయన ఈ రోజు మన వీధిలో మన ఇంటి ముందు అటు ఇటు ఇటు అటు తారట్లాడాడటమ్మా.
ఆయన ఆయనకేం అల్పరోగం వచ్చిందా లేవే?
అయ్యో ఏదో వలపు రోగం వస్తేనే కదే మన ఇంటి వైపు వచ్చేది.
అవునమ్మా.
ఆ అమ్మి, ఈసారి ఆయన మన ఇంటి వైపు రాగానే నువ్వు కాస్త కనబడమ్మా.
అమ్మా రాగానే అయినా నేనెందుకు కనబడాలి? నేను కనబడిన పోవే.
అమ్మే, నువ్వు కనబడక నేను కనబడితే వాడు ఎదిరింట్లోనో పక్కింట్లోనో దూరిపోతాడు. నువ్వే కనబడాలమ్మా.
అది ఎలా కనబడాలో చెప్పవే.
అది నేనే చెప్పాలా అమ్మా?
అవునమ్మా.
మన వీధి తలుపు ఉంది కదా, రెండు తలుపులు ఉన్నాయా?
అవునమ్మా.
ఒక తలుపు తీయమ్మా. ఒక తలుపు తీసి సగమే కనబడాలి.
తీసి ఏం పూర్తి కనబడితే?
పూర్తిగా కనబడితే వాడికి పని అక్కడే అయిపోతుంది, అట్నుంచి అటే పోతాడు.
అవునా?
నేను చెప్పినట్టు వినమ్మా, మధ్యలో అడ్డు ప్రశ్నలు వెయ్యకే.
అలాగేనమ్మా, చెప్పమ్మా.
అమ్మి, సగమే కనపడ్డావు కదా, సగం కనపడిన తర్వాత ఆ షావుకారు గారు అక్కడ ఆగుతారా?
కనబడిన తర్వాత ఆగుతారు.
అప్పుడు ఎలా ఉండాలో చెప్తాను వినమ్మి.
ఎలా ఉండాలమ్మా?
తక్కు చుత్తలుక్కుమను చుతారవలయో.
అమ్మా తక్కువతో తలుక్కు మనుచు అంటే ఏమిటి?
అయ్యో తక్కుచు తళుక్కుమనుచు అంటేనా, ఆ శెట్టి గారి ముందు నువ్వు మెరుపు తీగలా కనబడాలమ్మా.
అవునమ్మా. ముందు ఆహా
ఆ ఒక మెరుపు తీగ వచ్చి మాయమైపోతున్నట్టు, మళ్ళీ మెరుపు తీగ కళ్ళ ముందు వచ్చినట్టు కూడా అతన్ని కళ్ళని భ్రమింపజేయించాలమ్మా.
అలాగే
తక్కుచు తళుక్కుమనుచు తారవలయో నగుచు. అమ్మా, నవ్వు ప్రేమకి సంకేతం అమ్మా.
అమ్మా. అమ్మా నవ్వే కదే, నేను నవ్వుతాను చూడవే.
నువ్వు చక్కగా ఓ నవ్వు నవ్వేవనుకో, వాడు సగం మన దారిలో పడ్డట్టే.
అయితే నేను నవ్వుతాను చూడవే.
చక్కగా నవ్వమ్మా.
కబాళిక. అమ్మా నవ్వమన్నావు కదే,
అదేండి చూడండి, మాయిల పకీరు నవ్వు నవ్వుతుంది.
మరి నవ్వమన్నావు కదే.
ఆ వచ్చేవాడు ఎవడే? షాహుకారు.
అవునమ్మా.
వాడి గుండె ఎంత ఉంటుంది?
ఏమో
చింతపెక్క అంత. నీ పాయల పకీరు నవ్వుకు వాడు గుండు పగిలి టపేలిన చేస్తాడు అక్కడే.
మరి ఎలా నవ్వాలి?
బాబు అక్కడ లోపల మాటలు మాకు అక్కడ చాలా ఘోరంగా వినపడుతున్నాయి అక్కడ. ఏయ్ వాల్చూపు నెడదను నాటవలయో దగ్గి.
అమ్మా అమ్మా
అమ్మి, మంచి నవ్వు నవ్వేవు కదా, సగం దారిలో పడ్డాడా?
అవును.
ఇంకా ఓ దగ్గు దగ్గేవనుకో తిన్నగా వచ్చి మన ఇంట్లో పడతాడు.
అమ్మా మరి ఇప్పుడు నన్ను తిట్టకూడదే.
మంచి బాగా తగ్గితే నిన్నెందుకు తిడతానమ్మా?
అయితే నేను దగ్గుతాను చూడవే.
నా దగ్గమ్మి.
దగ్గుతాను.
ఇది మూడో కరోనా దగ్గులాగా ఉంది ఇది.
అమ్మా, లేని కొన్ని రోగాలను అంటగడుతున్నావేమిటే?
మరి మూడో కరోనా దగ్గు కాకపోతే ఏమిటో దగ్గడమే?
మరి దగ్గమన్నావు కదే,
దగ్గడం అంటే ఎలాగా దగ్గడమా?
అంటే అంత గట్టిగా దగ్గితే వస్తారేమని.
అంత గట్టిగా దగ్గితే నీకేదో టీబీ రోగం ఉందనుకుంటాడమ్మా, మరి మన దగ్గరికే రాడు.
అదేమిటమ్మా రోగాలు?
మరేం చేయమంటావు అమ్మి?
అమ్మా
దగ్గి దగ్గి సకిలించి వెనుకకు తగ్గవలయో విటుల నాకర్షణము చేయు కిటుకులివియే.
అమ్మా
అమ్మి, అలా చేస్తే తప్పకుండా ఆయన వచ్చి మన ఇంట్లోకి వచ్చేస్తాడు తల్లి.
అమ్మా, అలా చేస్తే అమ్మా సుబ్బుసట్టే అంటే నల్లగా లావుగా దున్నపోతులా ఉంటాడు ఆయనేనా?
అవునమ్మా, ఆయనే ఆయనే ఆయనేనే.
ఆయనేనా?
నువ్వెప్పుడు చూసావమ్మా?
అమ్మా, మొన్న మేజవాని కచేరీలో ఆయన నాకు వసూల తాంబూలం ఇచ్చేటప్పుడు రవ్వంత రంగు చేశానే,
ఓహో, అబ్బోబ్బో, ఆహా, అప్పుడేమి ఇచ్చాడా?
అరగంటలో 6 కాసులు సమర్పించి ఉన్నారే.
ఏమిటి ఏమిటి 6 కాసులు సమర్పించాడా మహానుభావుడు ఆయనేనమ్మా. ఈసారి ఆయన వచ్చేసరికల్లా చక్కగా ముస్తాబై సిద్ధంగా ఉండమ్మా. అమ్మి,
అమ్మా, ఉదయం నుండి చిత్ర కనబడలేదు, ఎటు వెళ్ళిందే?
ఏది ఈ మొండ? ఈ మొండ ఎక్కడికి వెళ్ళింది? చిత్రముండ,
అమ్మా అదిగో వస్తుంది.
దొంగ ముండ పొద్దుననగా వెళ్ళింది. నువ్వు ఇంకా వెళ్ళు, వెళ్ళు.
అమ్మా నేను వెళ్తాను.
రామ్మా.
అమ్మ చూడవే,
దొంగ ముండ మా ఊరు కాలువలో పడిపోతుంది. నేను ఇప్పుడు మా కాలువకు మూత కూడా లేదే.
అమ్మ చూడవే, అమ్మ
ఏమిటి అమ్మి, ఏమిటి లంగా బురద అయ్యింది? ఏమిటదంతానే? ఎక్కడైనా పడ్డావా? కాలు జారేవా? ఏమిటయ్యింది?
అమ్మా, నన్ను బజారు పంపించొద్దంటే విన్నావా?
అమ్మి, నిన్ను నేను బజారుకి పంపపోతే మన వ్యవహారాలన్నీ ఊరు వాళ్ళకి ఎలా తెలుస్తాయిటే?
అమ్మా
నువ్వు ప్రచారంగా ఊర్లోకి వెళ్ళాలి కదమ్మా.
అది కాదే, 10 మంది స్టూడెంట్ కుర్రాళ్ళు నా వెనకాల పడి
ఏమిటి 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 10 మంది స్టూడెంట్ కుర్రాళ్ళు నీ వెంటపడి ఏమడిగారమ్మా?
వాళ్ళేం అడగలేదే, పరిగెడుతూ పరిగెడుతూ వచ్చి నిన్ను గుద్దేశాను.
అదండి వెర్రిముండ. చూడండి, 10 మంది స్టూడెంట్ కుర్రాళ్ళు వెంట పడితే పరిగెట్టుకుంటూ ఇంటికి వెళ్ళిపోచ్చావా? ఏమమ్మీ, ఏం భయం వేసిందా?
అమ్మా వాళ్ళు 10 మంది స్టూడెంట్ కుర్రాళ్ళు, చిత్ర చిత్ర మీ అమ్మ ఎవరే, మీ అమ్మకి రేట్ అంతే నన్ను అడిగారమ్మా.
ఏమిటి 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 నా రేటు అడిగారా? అంటే నువ్వు వాళ్ళకి నచ్చలేదన్నమాట. అమ్మి, ఏం చెప్పావు అప్పుడే?
అమ్మా, నీ రేటు అడిగారు కాబట్టి వాళ్ళు నన్ను ఏమైనా చేస్తారేమని భయపడి పరిగెడుతూ వచ్చాను.
అయ్యో, వాళ్ళు ఏమైనా చేస్తారని భయపడి పారిపోయి వచ్చేసావా తల్లి? వాళ్ళేం చేస్తారే? 10 మంది ఉన్నప్పుడు పామైనా చావదమ్మా. అందులో ఇటు ఐదుగురు అటు ఐదుగురు ఉన్నారా? అందులో ఒకరి నీ మీద చెయ్యి వేసాడు అనుకో, యువతల వాళ్ళు చూస్తూ ఊరుకుంటారా? వాడు కూడా చెయ్యి వేస్తాడు. ఆ మిగతా వాళ్ళు చూస్తూ ఊరుకుంటారా? ఆ చెయ్యి తీసేస్తారు. ఇలా ఒకళ్ళో ఒకళ్ళు పోటీలు పడి కొట్టుకు సస్తారే, నీకేమీ భయం లేదమ్మా.
అమ్మా, వాళ్ళు 10 మంది స్టూడెంట్ కుర్రాళ్ళే, వాళ్ళు నన్ను ఏమైనా చేస్తే?
వాళ్ళు 10 మంది కాదు 30 మంది ఉన్నా నీకేం చేయలేదు. నా మాట విను.
అమ్మా,
ఇంకా ఏమిటి, ఇంకేమిటి అనుమానాలు నీకు?
మరేమిటి లేదు, నేను ఆ గుడి ప్రక్క నుండి వస్తున్నానా?
ఏ గుడి? ఆ రామ మందిరం పక్క నుంచా?
ఆ గుడి పక్క నుండి వస్తుంటే పంతులు గారు నన్ను పిలిచి పండించాడమ్మా.
ఏమిటి ఇప్పుడు ఆ గుడి పంతులా? ఆ గుడి పంతులు కళ్ళు మంచివి కావే, వాడి దగ్గరికి వెళ్ళొద్దని చెప్పేనా?
ఆ గుడి పంతులు గారు.
వాడు ఇలా నిన్ను వెంబడించి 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 ఏ రోజు గర్భగుడిలోకి తీసుకెళ్లి గంట వాయించేస్తాడు.
అమ్మా, మరి ఆ పెద్ద పంతులు గారు లేరు?
పెద్ద పంతులు గారా ఏమన్నారమ్మా నిన్ను చూసి?
ఆ పెద్ద పంతులు గారు నన్ను చూసి నన్ను ఎవరమ్మాయివి అని అడిగారే.
ఏం చెప్పేవమ్మా నువ్వు?
అయితే నేను నీ పేరు చెప్పాను.
అయితే ఏమన్నారు?
అప్పుడు ఆ పంతులు గారు ఏమన్నారో తెలుసా?
ఏమిటో?
మా ముద్ర బేబీ బాగుందా అని అడిగారమ్మా.
అబ్బబ్బ, ఓహో, ఇంకా ఆయనకి నేను గుర్తున్నానా? ఏ నాటి రోజులు ఆనాటి రోజులు.
అమ్మా, ఆ పంతులు గారు ఆ రోజుల్లో నీకు మృదంగం వాయించేవారని చెప్పేదానివి కదా,
అవునమ్మా, మహానుభావుడు, మృదంగ విద్వాంసుడు.
మరి ఆ పంతులు గారికి ఇంత భూతకాలు ఉంది కదా, ఎలా వాయించేవాడే మృదంగం?
ఓ వెర్రి మొహమా, మృదంగం వాయిద్యానికి బోరకాలుకి సంబంధం ఏమిటమ్మా? ఎవరి సులువు వాళ్ళకు ఉంటుందమ్మా.
అమ్మా, నువ్వు నన్ను బడికి పంపించేది విన్నావా? అక్కడ వస్తుంటే ఆ గుడిలోన తర్వాత వీధిలో నన్ను అందరూ హేళన చేస్తున్నారమ్మా.
నిన్ను ఎవడే ఈ ఊర్లో హేళన చేసేవాడు? వాడి పేరు చెప్పు, డొక్కకి జోలు కట్టేస్తాను.
అమ్మా, మరి మరి వస్తూ వస్తుంటే పెద్ద శెట్టి గారి కొడుకంట, సుబ్బు శెట్టి గారంట. అమ్మా, మర్చిపోయినా, వాళ్ళు నన్ను ఏమడిగారు తెలుసా?
ఏమడిగారే?
వస్తే చిత్ర, ఇంతకీ మీ నాన్న ఎవరే, నువ్వెవరికి పుట్టావే అని నన్ను అడిగారమ్మా.
మీ నాన్న ఎవరా? గుంపులో గోవిందం.
అదేంటి?
ఈ 100 లింగాల్లో బోల్లింగం. ఎవడంటే ఏమని చెప్పనమ్మా మీ నాన్న?
అది కాదమ్మా, మా నాన్న ఎవరో నాకు ఇప్పుడే చెప్పాలి, ఎక్కడే చెప్పాలి.
కోతికి కొబ్బరికాయ దొరికిందట. ఈ వెర్రి ముండకి ఎవడో వేదవ అడిగాడు, ఇది పట్టుకొని నన్ను ఇంకా ప్రాణాలు తోడేస్తుంది. అమ్మి, మన ఇల్లు కట్టుకున్నామా?
కట్టుకున్నాము.
ఇటుకలు పెట్టి కట్టాం కదా, ఆ ఇటుకలు లెక్క పెట్టమంటే ఎవడైనా లెక్క పెట్టగలడే?
అవును.
మరి మీ నాన్న పరిస్థితి కూడా అంతేనమ్మా.
మరి మా నాన్నెవరే?
అమ్మి నువ్వు ఆనందించాలమ్మా, అందరికీ ఒక్కడే నాన్న, నీకు ఎంతమందో నాన్నలు. అయినా ఇప్పుడు ఎందుకు అంత నాన్న అవసరం నీకు?
అబ్బా నాకు ఇప్పుడే చెప్పాలి మా నాన్న ఎవరు.
ఇప్పుడు నీకు ఎన్ని సంవత్సరాలు?
మొన్నే కదా 13 పోయి 14 వచ్చింది.
నేటి 13 వెళ్ళిపోయి 14 వెళ్ళిపోచ్చాయా అప్పుడే? అబ్బా అమ్మి, అయితే 14 సంవత్సరాల క్రితం నేను ఎవరి ఖాతాలో ఉండేదాన్ని?
అమ్మా నీకు ఖాతాలు కూడా ఉండేవేటే?
అయ్యో ఆ రోజులే బంగారం రోజులే అవి. ఆ 10 రూపాయికి ఎకరా భూమి అమ్మా అప్పుడు.
ఆహా
ఆ 3 సంవత్సరాలు నన్ను ఉంచుకున్న మహానుభావుడు ఉన్నాడు, 2 సంవత్సరాలు ఉంచుకున్నవాడున్నాడు, సంవత్సరం ఉంచుకున్నవాడున్నాడు, 6 నెలలు, 3 నెలలు, ఆఖరికి వారం రోజులు ఖాతా కూడా వదిలేదాన్ని కాదమ్మా.
ఆహాహా, అందుకేనా ఆ కిరాణా కొట్టువాడు మా నాన్నే అంటావు?
అవునమ్మా, ఆ గుడే రామారావుకు చెప్పకపోతే మనకు పొద్దున్నుంచి సాయంకాలం దాకా ఇంట్లో అన్ని ఎవరు పంపిస్తారే, అందుకే అతడు కిరాణా కొట్టు నాన్న.
మరి ఆ బియ్యం కొట్టువాడు మా నాన్నే అంటావు?
అయ్యో మనకి పొద్దున లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు సాంబ మసూరి బియ్యం ఇచ్చేవాడు కాబట్టి వాడు బియ్యం నాన్న.
అది కాదే, మరి ఆ కిల్లి కొట్టువాడు, ఆ కూరగాయల బండివాడు, మరి ఆ టీ కొట్టువాడు, వాళ్ళందరూ మా నాన్నలు అంటావు కదా.
అవును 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 అవునమ్మే అవునమ్మే, పనికిరాని ముండా కొడుకులు ఎంతమంది ఉంటే ఏం లాభం అమ్మా? పనికొచ్చిన గాడిదలు 10 ఉంటే చాలు కదే మనకి కాలక్షేపం అయిపోవడానికి.
అది సరే కానీ ఎందుకు మా నాన్న ఎవడో చెప్పావు కాదు.
అబ్బా
నేను గుడికి వెళ్ళినా బడికి వెళ్ళినా అందరూ నన్ను హేళన చేస్తున్నారు.
అమ్మాయి దొంగ ముండ మంకు పట్టు పట్టిందంటే వదలదు. ఇప్పుడు మీ నాన్నంటే ఎవరని చెప్పనే? 14 సంవత్సరాల క్రితం ఎవరి ఖాతాలో ఉండినప్పుడు నువ్వు పుట్టావు? అమ్మి, మన ఇంట్లోపల పాత బీరువా ఉంది కదా, ఆ బీరువాలో ఎంత లావు పుస్తకం ఉంటుంది.
ఉంది ఉంది.
ఆ పుస్తకంలో అన్ని వివరంగా రాసేనమ్మా. 14 సంవత్సరాల క్రితం నేను ఎవరి ఖాతాలో ఉన్నానో ఆ పుస్తకంలో ఉంటుంది. నెమ్మదిగా వెళ్ళే పుస్తకం తీసుకురామ్మా.
అమ్మా ఇప్పుడే వాళ్ళు తీసుకొస్తానే.
మెల్లిగి అమ్మి అమ్మి చిత్ర దామ్మ దా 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 గుర్తొచ్చింది రావే.
చెప్పవే.
నేనా 14 సంవత్సరాల క్రితం అమ్మి పులివెందుల ఆదినారాయణ గారి ఖాతాలో ఉండేదాన్ని.
అవునా? నాన్నగారండి, రండి రండి నాన్నగారండి, రండి రండి నాన్నగారండి, నాన్నగారండి, కొట్టుతున్నారేంటి?
అమ్మా దొంగముండా, పులివెందుల ఆదినారాయణ ఈ చేతికి 4 ఉంగరాలు, ఈ చేతికి 4 ఉంగరాలు, మెడలో గొలుసుందని నువ్వు చూస్తున్నావా? పెద్ద మనిషి అతను. ఇలా పట్టపగలు అలా నాన్నాని పిలవచ్చా?
నువ్వేగా నాన్న అన్నావు.
నేను చెప్పాను పేరు. రాత్రి చచ్చినట్లు మన ఇంటికి వస్తాడా?
అవును వస్తారు.
వచ్చినప్పుడు కుర్చీ వేసి కూర్చోబెట్టి ఆయన ఒళ్ళో నువ్వు కూర్చొని జేబులో చెయ్యి పెట్టి నోట్లు ఒకటి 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 తీసుకుంటూ నాన్నగారు బాబాయ్ గారు అని నీ ముచ్చట తీర్చుకోమ్మా.
సరే సరే.
సరే గాని నా కోసం వస్తే అలా పిలుస్తావు, అక్కయ్య కోసం ఎవరైనా వచ్చారనుకో మన ఇంటికి, ఎలా పిలుస్తావమ్మా?
మరి అక్కయ్య కోసం వస్తే ఎలా పిలవాలి?
ఎలా పిలుస్తావు చెప్పు.
మరి నువ్వు చెప్పవే, చెప్తాను.
నేను చెప్తాను, నీ ఐడియా ఎంత ఉందో పోలుద్దాం.
అక్కయ్యకి వస్తే ఏమని పిలవాలి? అన్నయ్య గారు అన్నయ్య గారు అని పిలవాలి కదా.
ఏమిటి?
అన్నయ్య గారు అన్నయ్య గారు. నన్ను కొడుతున్నా.